అయితే ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఏకంగా హైదరాబాద్లో చూసుకున్నట్లయితే ఏదైతే దొంగలు దొంగలు అయితే చొరబడ్డారు కదా, వీరు ఏకంగా పోలీసుల మీద అయితే కాల్పులు కూడా చేస్తూ ఉన్నారు. కలకలం రేపిన అఫ్జల్ గంజ్ కాల్పుల కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం అయితే చేశారు. పది ప్రత్యేక బృందాలతో హైదరాబాద్ సహా రాంపూర్, బీహార్తో పాటు అనుమానిత ప్రాంతాల్లో రాయపూర్, బీహార్తో పాటు అనుమానిత ప్రాంతాల్లో గాలింపులు చేస్తున్నారు. అయితే కాల్పులు జరిపింది బీహార్కు చెందిన అమిత్ కుమార్ ముఠాగా పోలీసులు గుర్తించినట్లు సమాచారం. బీదర్లో దోపిడీకి పాల్పడి ఇక్కడ ఇద్దరిపై కాల్పులు జరిపి నగరంలోకి ప్రవేశించి అక్కడ నుంచి రాయ్పూర్ మీదుగా పారిపోవాలని ప్రయత్నించినట్లు తెలుస్తుంది. దొంగలు హైదరాబాద్కు ఎలా చేరుకున్నారనే అంశంపై పోలీసులు దృష్టి సారించారు. కాల్పులు జరిపిన ముఠా బీహార్ పారిపోయిందా అనే కోణంలోనూ పోలీసులు విచారణ జరుపుతూ ఉన్నారు. ముఠాలో ప్రధానంగా అమిత్ కుమార్ కీలకంగా ఉన్నట్లు, అతనిపై బీహార్లో దోపిడీ, దొంగతనం వంటి పలు కేసులు ఉన్నట్లు గుర్తించారు. సిసిఎస్ టాస్క్ ఫోర్స్, శాంతి భద్రతల విభాగం పోలీసులు నిందితుల కోసం వేట కొనసాగిస్తున్నారు. బీహార్ పోలీసులను సంప్రదించగా నగర పోలీసులు ఉన్నతాధికారులు గారు అమిత్ కుమార్ నేరాల చిట్టా గురించి ఇప్పటికే తెలుసుకున్నట్లు సమాచారం. బీభత్సం సృష్టించిన అమిత్ గ్యాంగ్ అనమాట. అమిత్ ముఠా కర్ణాటకలో బీదర్లో, ఆ తర్వాత హైదరాబాద్లో కాల్పులతో బీభత్సం సృష్టించారు. సో మొత్తంగా చూసుకుంటే ఇప్పుడు అఫ్జల్గంజ్లోని ఈ విధంగా పెను ప్రమాదం చూసారు. అంటే హైదరాబాద్లో జరిపిన కాల్పులు ఒకరు తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారన్నమాట. సినీ ఫక్కీలో జరిగిన ఘటనలో కూడా స్థానికులు ఉత్కంఠ పడ్డారు. రెండు చోట్ల అత్యంత రద్దీ ప్రదేశాలు ఆగంతకులు అంతటి తెగింపు ప్రదర్శించడం గమనార్హం. సో అందుకే రాష్ట్రం మొత్తంగా హైదరాబాద్ సిటీ అంతా బయట రాష్ట్రాల్లో కూడా గాలింపులు అయితే చేస్తున్నారు. ప్రజలందరూ అలర్ట్గా ఉండాలని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.